ఉదయాన్నే నేత్రకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి జై అద్దం ముందు రెడీ అవుతూ కనిపించాడు. ఆశ్చర్యంగా చూస్తూ పైకి లేచి కాళ్ళు ముడుచుకుని కూర్చుంది. ఏంటి శ్రీవారు ఇంత త్వరగా రెడీ అవుతున్నారు? ఇవాళ మీటింగ్ ఏమీ లేదుగా? గర్ల్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నానోయ్. చా సరే, నా చెల్లెల్ని అడిగానని చెప్పండి. జై నవ్వుతూ తన దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నన్ను ఉతికి ఆరేస్తావు అనుకుంటే ఇంత తేలిగ్గా తీసి పడేసావేంటి? నా మొగుడు గురించి నాకు తెలియదా ఏంటి? జై బుగ్గలు పట్టుకుని చెప్పింది. నేను అమ్మాయిని కలవడానికి వెళ్తున్న మాట నిజమే, కానీ గర్ల్ ఫ్రెండ్ అయితే కాదులే. సరే వెళ్ళి త్వరగా వచ్చేయండి. అజయ్ అన్నయ్య రాధీల పెళ్లి షాపింగ్కి వెళ్ళాలని అత్తమ్మ చెప్పారు కదా, ఆ అమ్మాయి ఎవరని అడగవా? ఎవరైతే ఏంటి, ఏదో ఇంపార్టెంట్ అయి ఉంటుంది. మీరు నాకు అవన్నీ ఏమీ చెప్పనవసరం లేదు, త్వరగా పని చూసుకుని వచ్చేయండి. ఏయ్ నువ్వు బాగానే ఉన్నావా? మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది? మరి ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? ఆ రోజు ఆ ఫారినర్ ముద్దు పెట్టినందుకే అంతగా గొడవ చేశావు. అయ్యో శ్రీవారు, తను ముద్దు పెట్టింది, మీరు కాదుగా. నేను ఆఫీస్కి వచ్చింది కూడా మీ మీద డౌట్తో కాదు, మిమ్మల్ని చూడకుండా ఉండలేక అంతే. మీరు అలాంటి డౌట్లేమీ పెట్టుకోకండి. జై నవ్వుతూ నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టాడు. సరే త్వరగా వచ్చేస్తాను, నువ్వు ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేయ్. అలాగే. జై బయటికి వచ్చి కారులో బయలుదేరాడు. రెస్టారెంట్ ముందు కారు ఆపి లోపలికి వచ్చాడు. జైని చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చింది నైనా. తను రిజర్వ్ చేసిన టేబుల్ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. జై ఎదురుగా కూర్చుని నవ్వుతూ తన వైపు చూసింది నైనా. Thank you sir, మీరు వస్తారు అనుకోలేదు. ఇంత అందమైన అమ్మాయి పిలిస్తే ఏ మగాడైనా రాకుండా ఉండగలడా? జై పొగిడేసరికి మురిసిపోతూ తన ఆ భావాలు ఏవీ మొహంలో కనిపించకుండా జాగ్రత్త పడింది. కానీ జై అంత తెలివి తక్కువవాడు కాదుగా. తన ఫీలింగ్స్ని తనకంటే ముందుగానే పసిగట్టగల సమర్థుడు. మైండ్లో ఎన్ని ఆలోచనలు తిరుగుతున్నా అవేమీ మొహంలో కనపడనివ్వడు. అదే జై స్పెషాలిటీ. యాక్చువల్గా నేను ఎప్పుడూ ఎవరినీ ఇలా పిలవలేదు సార్. నాకు జాబ్ ఇచ్చారు, అందుకే నా ఫస్ట్ శాలరీతో మీకు ట్రీట్ ఇవ్వాలి అనుకున్నాను. ఇంతలో జై ఫోన్ రింగ్ అయ్యింది. ఫోన్ టేబుల్ మీద ఉండటంతో నేత్ర ఫోటో డిస్ప్లేలో కనిపించింది. అది చూడగానే తన ముఖ కవళికలు మారిపోయాయి. జై తనని గమనించినట్టే ఫోన్ కట్ చేసి తన వైపు చూశాడు. ఫుడ్ ఆర్డర్ చేద్దామా? నేను ఆల్రెడీ చేశాను సార్, వచ్చేస్తుంది. తను చెప్పిన నిమిషానికే డిషెస్ అన్నీ టేబుల్ మీదకి చేరాయి. అన్నీ జైకి ఇష్టమైనవే. పర్లేదే, నా ఇష్టాలన్నీ బాగానే తెలుసుకున్నావు. నవ్వుతూ వెయిటర్ని పంపించేసి తనే జైకి వడ్డించింది. ఇద్దరూ తింటూ మాట్లాడుకుంటున్నారు. సార్, డిషెస్ నచ్చాయా? పర్లేదు, నా వైఫ్ ఇంతకన్నా బాగా చేస్తుంది. మీకు నేత్రా మ్యామ్ అంటే చాలా ఇష్టం కదా సార్? అవును. కోపంతో తన కళ్ళు ఎరుపెక్కాయి. జై ముందు ఆ కోపం బయటపడకుండా జాగ్రత్త పడింది. సార్, మీరేమీ అనుకోను అంటే మిమ్మల్ని ఒక విషయం అడగొచ్చా? పర్లేదు, అడుగు. మీ దగ్గర పనిచేసే అమ్మాయినే పెళ్లి చేసుకున్నారు, అది ఎలా సార్?
అంటే నేత్ర మ్యామ్ కంటే ముందు చాలామంది అమ్మాయిలు మీ పిఏగా పనిచేశారు. వాళ్ళెవరిలోనూ నచ్చని స్పెషాలిటీ తనలో ఏముంది? జై తలెత్తి తన వైపు చూశాడు. ఏమీ అనుకోకండి, ఫ్రెండ్లీగానే అడిగాను, మీకు ఇష్టమైతేనే చెప్పండి. దానికేముంది, చెప్తాను. తనలో స్పెషాలిటీ ఏమీ లేదు, తనే ఒక స్పెషల్. కష్టపడే తత్వం తనది. కానీ ఆ కష్టాన్ని ఎదుటి వాళ్ళ ముందు బయట పెట్టదు. ఎదుటి వ్యక్తి పొగడ్తని కానీ ప్రశంసని కానీ అస్సలు కోరుకోదు. ఒకవేళ అలా ఎవరైనా పొగిడినా మీ పొగడ్త నాకు అవసరం లేదు అని ఖరాఖండిగా చెప్పేస్తుంది. ఎదుటి వ్యక్తి ప్రవర్తన తనకి ఏమాత్రం ఇబ్బంది కలిగించినా అతను తన బాస్ అయినా సరే నిర్మోహమాటంగా క్లాస్ తీసుకుంటుంది. అంతెందుకు, నాకే చాలాసార్లు క్లాస్ పీకింది. అన్నింటికీ మించి అనవసర ఖర్చులు, ట్రీట్లు, పార్టీలు అంటే అస్సలు నచ్చవు. అమ్మో, ఏమో అనుకున్నా, ఈ నేత్రలో ఇన్ని బెస్ట్ క్వాలిటీస్ ఉన్నాయా? వీటిలో సగం కూడా నాకు లేవు. ఇక ఈ జయదేవ్కి నేనేం నచ్చుతాను? కనీసం నేత్రలా బిహేవ్ చేస్తూ జైని నా వైపు తిప్పుకుందామంటే ఇప్పటికే నేత్ర క్యారెక్టర్ ముందు డౌన్ అయిపోయాను. ఇప్పుడు నేను నటించినా ఈ జయదేవ్కి డౌట్ వస్తుంది. ఏంటి నైనా సైలెంట్ అయిపోయావు? ఏం లేదు సార్, ఆల్మోస్ట్ నేత్ర క్యారెక్టర్ నాకు చాలా దగ్గరగా అనిపించింది, అందుకే. తనలా ఇంకెవ్వరూ ఉండలేరు, ఎందుకంటే కష్టంలో పెరిగింది తను. ఆ కష్టం విలువ తెలుసుకుని నడుచుకుంది. తనది కాని దానికోసం ఆశపడకుండా తను సంపాదించుకున్న దానితోనే తృప్తి పడింది. అలా తను సంపాదించుకున్న వాటిలో నేను కూడా ఉన్నాను. అందరూ అలా ఉండరు కదా. అవును సార్, నిజమే, అందరూ అలా ఉండరు. నేత్ర గ్రేట్ సార్. ఈ మాట తన ముందు అనకు, నీకు కూడా క్లాస్ తీసుకుంటుంది. బలవంతంగా ఓ స్మైల్ ఇచ్చి ఊరుకుంది. ఓ గాడ్, జైకి దగ్గరవ్వడానికి నేను ప్రయత్నిస్తుంటే ఈయన గారు ఆ నేత్ర జపం చేస్తున్నారు. అసలు తన టాపిక్ తీసుకురాకుండా ఉండాల్సింది. అమ్మా నేత్ర, జై ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళాడు? వచ్చేస్తారు మావయ్య, ఏదో పని మీద వెళ్ళారు. సరే ఫోన్ చేస్తాను. కృష్ణ మొబైల్ తీసేసరికి జై దగ్గర నుంచి కాల్ వచ్చింది. తనే చేస్తున్నాడు అని నేత్రకి చెప్పి ఫోన్ లిఫ్ట్ చేశాడు. జై, ఎక్కడున్నావు? వచ్చేస్తున్నా డాడ్, మీరందరినీ తీసుకుని షాపింగ్ మాల్కి వచ్చేయండి, నేను డైరెక్ట్గా అక్కడికే వస్తాను. సరే. ఫోన్ కట్ చేసి అందరినీ తీసుకుని షాపింగ్ మాల్కి బయలుదేరాడు కృష్ణ. కాసేపటికి షాపింగ్ మాల్కి చేరుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికే జై అక్కడ ఎదురు చూస్తున్నాడు. నేత్ర నవ్వుతూ తన దగ్గరికి వచ్చింది. అందరూ ముందు నడుస్తున్నారు. నేత్ర జై కొంచెం వెనగ్గా ఉన్నారు. ఎలా జరిగింది మీ గర్ల్ ఫ్రెండ్తో డేటింగ్? Super success. అబ్బో, అందుకేనా ఇంత హుషారుగా ఉన్నారు? అదేం కాదులే, నిన్ను చూడగానే నా బాడీలో పార్ట్స్ అన్నీ యాక్టివేట్ అయ్యి కొత్త ఎనర్జీ పుట్టుకొస్తుంది బంగారం. కోతలు బాగానే కోస్తున్నారు, మీ పొగడ్తలకి పడిపోయే రకాన్ని కాదు నేను. నిజమేలే, మామూలు తిప్పలు పెట్టావా నన్ను? అమ్మాయిలు అన్నాక ఒక పొగడ్తకో లేక గిఫ్ట్కో పడతారంటారు. కానీ నా పెంకి పెళ్ళాం మాత్రం పొగిడితే తిడుతుంది, గిఫ్ట్ ఇస్తే క్లాస్ పీకుతుంది. నేత్ర నవ్వుకుంటూ జై నడుం మీదకిచ్చింది. ఆ సడన్ అటాక్కి జై అరిచాడు. ముందు వెళ్తున్న తమ ఫ్యామిలీతో పాటు చుట్టుపక్కల జనం కూడా తన వైపు చూడటంతో ఒక నవ్వు నవ్వి ఏం లేదని సైగ చేయడంతో ఎవరి పనుల్లో వాళ్ళు పడ్డారు. అజయ్, ఇరవై నాలుగు గంటలు ఏం మాట్లాడుకుంటారు వాళ్ళు? రాధి అడిగిన డౌట్కి నవ్వుతూ తన వైపు చూశాడు అజయ్. వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టు నీకు అనిపిస్తుందా? మరి కాదా? అది రొమాన్స్ అమ్మా. మీ అన్న పైకి జెంటిల్మెన్లా కనిపిస్తాడు కానీ పోకిరికి మాత్రం తక్కువ కాదు. ఈసారి అజయ్ అరిచాడు. మళ్ళీ అందరి చూపు అజయ్ వైపు మళ్ళింది. హిహి అని పళ్ళికిలించి నడుము మీద చేతితో రుద్దుకుంటూ గుర్రుగా రాధిక వైపు చూశాడు. ఏంటే అలాగిల్లావు? లేకపోతే ఏంటి మా అన్నయ్యని పోకిరి అంటున్నావు? అబ్బో, అన్నయ్యని అనగానే రోషం పొడుచుకు వచ్చిందే. వాడు నేతల దగ్గర మాత్రమే పోకిరిలా ఉంటాడు. అది నిజమేలే. రాధా, ఈ పిల్లలు ఎందుకు అరుస్తున్నారంటావు? అనుమానం వెళ్ళబుచ్చాడు కృష్ణ. రాధ నవ్వుతూ అతని వైపు చూసింది. నాకేం తెలుసు, బహుశా వాళ్ళ పెళ్ళాలు వాళ్ళని దారిలో పెడుతున్నారేమో. తెలీదు అంటూనే కరెక్ట్గా చెప్పావే. అందరూ మీ పెళ్ళాంలా ఉంటారు అనుకుంటున్నారా? ఈ కాలం పిల్లలకి మొగుణ్ణి దారిలో పెట్టుకోవడం బాగా తెలుసు. నా పెళ్ళానికి కూడా బాగానే తెలుసులే ప్రేమతో కట్టిపడేయడం. ఇద్దరూ నవ్వుకుంటూ ముందుకు నడిచారు. ఆడవాళ్ళు చీరల సెలక్షన్లో పడ్డారు. మగవాళ్ళు వాళ్ళకి కావలసినవి సెలెక్ట్ చేసుకుంటున్నారు. జైకి కాల్ రావడంతో పక్కకు వెళ్ళి మాట్లాడుతున్నాడు. జై ఎక్కువసేపు ఫోన్ మాట్లాడడం చూసి అజయ్ తన దగ్గరికి వచ్చాడు. జై ఫోన్ కట్ చేసి నవ్వుతూ తన వైపు చూశాడు. ఏంట్రా, ఏదైనా సమస్య? అదేం లేదే. నిజంగా? No problem. ఏమైనా ఉంటే నేను చూసుకుంటా కానీ నువ్వు నీ పెళ్లి మూమెంట్ని ఎంజాయ్ చేయరా. సరే కానీ రాధీ కోసం నెక్లెస్ ఆర్డర్ ఇచ్చానన్నావు, ఇక్కడేనా? అవును, నీ డ్రెస్ సెలెక్షన్ అయిపోతే అక్కడికి వెళదాం. అయిపోయింది, ఓకే కమ్. ఇద్దరు జ్యువెలరీ సెక్షన్కి వెళ్ళి నెక్లెస్ తీసుకుని వెనక్కి వచ్చారు. నెక్లెస్ బాగుందిరా, నేత్రకు కూడా తీసుకోవాల్సింది. దానికి ఇంత హెవీ జ్యువెలరీ నచ్చదు. ఆల్రెడీ తీసుకున్న వాటినే లాకర్లో పెట్టి పూజిస్తుంది. అజయ్ నవ్వుతూ జై వైపు చూశాడు. అదృష్టవంతుడిరా, నగల కోసం మొగుణ్ణి రాచి రంపాన పెట్టే పెళ్ళాలు ఉన్నారు. నీకు ఆ సమస్య లేదుగా. వాళ్ళు నగలు కోరుకునేది అవసరం అయినప్పుడు మనకు ఉపయోగపడతాయని. అమ్మ చూడు ఎన్ని నగలు కొనేది, కానీ ఎప్పుడైనా అలంకరించుకుని తిరిగేదా? అవన్నీ మనం బిజినెస్ ఎక్స్పాండ్ చేసినప్పుడు పనికొచ్చాయి కదా. నిజమే చెయ్యి. ఒక్క నిమిషం. ఎక్కడికి? రాధమ్మ నగలన్నీ మన కోసమే ఇచ్చేసింది, మరి తనకి ఒక గిఫ్ట్ అయినా ఇవ్వాలి కదా. జై నవ్వుతూ తన వెనుకే వెళ్ళాడు. షాపింగ్ పూర్తి చేసుకుని ఇంటికి బయలుదేరారు అందరూ. జై డ్రైవ్ చేస్తూ అందరినీ గమనించాడు. రాధిక అజయ్లు అల్లరి చేస్తూ అందరినీ నవ్విస్తున్నారు. నేత్ర రాధ ఇద్దరి మొహంలోనూ నిజమైన సంతోషం కనిపిస్తుంది. వీళ్ళంతా ఎప్పటికీ ఇలానే సంతోషంగా ఉండాలి. ముందు ఈ నైనా గొడవేంటో తేల్చాలి. రేపటిలోగా తన డీటెయిల్స్ తెలుస్తాయి కదా, అప్పుడు చెప్తా దాని పని. ఆలోచనలతోనే డ్రైవ్ చేస్తున్నాడు. ముందు తన మీద జైకి ఎలాంటి అనుమానం లేదు. కానీ తను నేత్రలా రెడీ అవుతూ నేత్రలానే ఉండటానికి ప్రయత్నించడం గమనించాడు. అది తన ఓన్ క్యారెక్టర్ కాదని జైకి అర్థమైన లైట్ తీసుకున్నాడు. కానీ నేత్ర ఆఫీస్కు వచ్చిన రోజు తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ జై నోటీస్ చేశాడు. అంతేకాకుండా నేత్ర జై వాష్రూమ్లో ఉన్నప్పుడు తను తలుపుచాటుగా నిలబడి ఉండటం, తను నేత్రని కిస్ చేయబోతుంటే నైనా డోర్ తోసుకుని లోపలికి రావడం జై చూపుని దాటిపోలేదు. ఆ సంఘటనతో తన మీద డౌట్ పెరిగి ఎంక్వైరీ మొదలుపెట్టాడు. చూద్దాం ఏం జరుగుతుందో.